చర్చికి పోయి వస్తున్నా, చిన్న బిడ్డకి బాగలేదు అన్నా, నా బిడ్డ పరిస్థితి ఏందో ఆందోళనగా ఉందన్నా అందో చెల్లి. భయపడవాకమ్మా, యేసయ్య స్వస్థపరుస్తాడు అని ఆ సమస్య చూసి అద్భుతాలు, ప్రభువు చేసిన అద్భుతాలను గురించి కొన్ని మాటలు ఆ బిడ్డకు చెప్పినప్పుడు, మరి ఈ బిడ్డ సంగతి ఏంది? ఏం కాదమ్మా, నేను ప్రార్థన చేస్తాలే. నూనె ఉందా? ఏ నూనె అన్నా? కొబ్బరి నూనె. ఏదో నూనె నూనె కొబ్బరి నూనె ఉందన్నా, తీసురా. ఆ బిడ్డకు రాసా, విశ్వాసినే, విశ్వాసినే, పైలువాన్ని ఏం కాదు. ఎవరినే? విశ్వాసిని. చర్చికి పోయి వస్తున్నా, ప్రార్థన చేస్తా తల్లి, స్వస్థపరుస్తాడు, నీ బిడ్డ చచ్చిపోడు, బతుకుతాడు, నీ బిడ్డకి ఏం కాదు. ఏమన్నా నాకు దక్కుతాడో లేదో అనుమానం. అరే ఎందుకు భయం, నాకు చెప్పావు కదా, ఇప్పుడు చేస్తాను, ఇంటికి పోయి కూడా నీ బిడ్డ కోసం చేస్తా. కావాలంటే చూడు, నీకే అర్థమైద్ది, మనకి ఆ బలహీనత తగ్గిపోయింది, బాగుంటాడు చూడు. ప్రార్థన చేయటం మొదలుపెట్టా, చేశా. నా విశ్వాసం ఏంటో తెలుసా? అప్పుడు సాల్మనాన్న చర్చికి వెళ్తున్నా నేను హైదరాబాద్లో. దేవా, సాల్మనన్న నీ కుమారుడు, నీ రక్తంలో కడుక్కున్నావు, shalem Raj కూడా నీ కుమారుడే, వీణ్ణి కూడా నీ రక్తంలో కడుక్కున్నావు. మరి అన్నరు వచ్చి అన్నొచ్చి ఇక్కడ చేయాలంటే కష్టం తండ్రి. అర్థమైందా పెద్దాయనా? అన్నొచ్చి ఇక్కడ చేయాలంటే కష్టం నాయన. కాబట్టి మరి నాకు ఇక్కడ ఒక ఆత్మ సత్యం తెలుసుకునే అవకాశం ఉంది, సాయం చేయి అని నూనె రాసి ప్రార్థన చేశా. ఇక రోజు చర్చికి పోయేటప్పుడు వచ్చేటప్పుడు ఏమ్మా ఎట్లున్నాడంటే పర్లేదన్నయ్య, మళ్ళీ ప్రార్థన. మొత్తం వాడు డెడ్ కండిషన్కి వెళ్ళిపోయినాడు, మళ్ళీ నార్మల్ కండిషన్కి వచ్చేసాడు. విన్నాడు నా ప్రార్థన దేవుడు. అప్పుడే ఒకసారి రోడ్డు మీద వెళ్తున్నా, ఒక అతను ఇంటి ముందు మెల్ల మెల్ల ఉంది, మెల్ల మీద బండేశారు పండేశారు. ఒళ్ళంతా పచ్చగా అయిపోయింది, లివర్ చెడిపోయింది, లివర్ అసలు మొత్తంగా చెడిపోయింది, ఒళ్ళంతా పచ్చగా అయింది. Position deadly position. ఇంటోంచి తీసుకొచ్చి బయట మెల్ల మీద పండుకోబెట్టారు. అతని పక్షంగా ఒక చెల్లి ఉంది, అతని తోడబుట్టిన చెల్లి. అతనికి సొంత గృహం ఉందో లేదో తెలియదు, చెల్లి ఇంటి ముందు పండుకోబెట్టారు అయిపోతాడని. నేను నడుచుకుంటూ వస్తున్నా, నన్ను చూసి పెద్దగా ఏడిసింది, అన్నా అన్నా మన్న పోతున్నాడు అన్నా, మన్న అయిపోయాడు అన్నా అని ఏడుస్తూ మొదలుపెట్టి. ఏమైందమ్మా ఏమైందమ్మా ఏమైంది? చచ్చిపోతున్నాడు అన్న, చూడన్నా ఒళ్ళంతా చూడన్నా పచ్చగా అయిపోయింది, కళ్ళు చూడన్నా పచ్చగా అయిపోయింది. లేదన్నా ఇంకా బతకడని చెప్పారన్నా మా అన్న అన్న అని ఏడుస్తుంది. చాలా ఇష్టం అనుకుంటా ఆమెకి. సరే బాధపడవాకు, నేను ప్రార్థన చేస్తానని అతనికి చెప్పా. అయ్యా యేసు ప్రభుని ఒప్పుకో, పాపాలు ఏమన్నా చేసి ఉంటే క్షమాపణ అడుగు, మారు మనసు పొందు, బాగుపడ్డ తర్వాత మళ్ళా దీనికి వెళ్ళవాకు, దీనివల్ల నీ గతి పట్టావు, దీన్ని మానుకుంటావా అని అడిగా అన్నాడు. క్లైమాక్స్లో ఉన్నాడు మనోడు, చివరి స్థితిలో ఉన్నాడు. ప్రార్థన చేశా, యేసుక్రీస్తు నామంలో ఈ బిడ్డకి స్వస్థత కలగాలి. భార్య చనిపోయిందంట దేవా, ఇతను ఒక్కడే ఉన్నాడు, పిల్లలు అనాథలు అవుతారు, వాళ్ళ కోసమైనా ఇతన్ని బతకనివ్వు అని. ఆ అమ్మాయి ఏడుపును బట్టి నాకు ఏడుపు వచ్చింది. కొంచెం భారంతో ప్రార్థన చేశా. చేసి చెప్పా, అతనికి చెప్పా, ప్రార్థన చేశా, నా ప్రార్థన ఏసై వింటాడు, నువ్వు బతుకుతావు, బతికిన తర్వాత హ్యాండ్ ఇచ్చావా మర్యాదగా ఉండదు అన్న. వాళ్ళ చెల్లి కూడా చెప్పా, బతుకుతాడు, స్వస్థపరుస్తాడు దేవుడు, నా ప్రార్థన నా తండ్రి వింటాడు, నా విశ్వాసం. ఇతడి మార్పు, ఇతని తీర్మానం సరైనదైతే ఖచ్చితంగా కార్యం చూస్తావు అని. ఇంకా అంతే. మీకు మీరు నమ్మండి నమ్మకపోండి, వాగేదనుంటే పోయి దూకండి, నాకు సంబంధం లేదు. కానీ వానికి తగ్గింది, బతికాడు. ఎవరిని దూకమన్నానంటే వాగులో డౌట్ వాడిని. వాడికి ఇన్ని చెప్పినా నమ్మకం ఉండదు. ఆహా ఆహా అంటుంటాడు. ఒరే ఎచ్చుల కోసం కాదు నేను చెబుతుంది, అందరికీ సిగ్గు రావాలని చెబుతున్నాను నేను. నేను ఒక సాధారణ పొజిషన్లో ఉన్నప్పుడే, ఒక సామాన్య స్థితిలో ఉన్న ఈరోజు మీ అందరికీ పరిచయం అయ్యా. ఎట్లా అయ్యా, ఎట్లా చేశాడు? ఇక్కడ పరిచయం చేసింది కూడా ఆయనే. కొంతమంది అనుకుంటారు ఈ కరోనా టైంలో వచ్చాడు, అప్పుడు పబ్లిక్ బాగా పబ్లిసిటీ అయిపోయాడు అని అనుకుంటున్నారు. పిచ్చి మోకాలరా, కరోనా రాకముందే ఇరవై వేల పైచిలుకు సంఘం ఇది. కరోనా గిరోనా రాకముందే ఇరవై వేల పైచిలుకు సంఘం. చిత్రం ఏంటంటే చిలకలూరుపేటలో కూడా చాలామందికి తెలియదు, అది విచిత్రం. ఇక్కడ ఒక మందిరం ఉందన్న సంగతి పేటలో వాళ్ళకు కూడా చాలామంది తెలియదు. వచ్చి ఇప్పుడు ఎవరన్నా ఓరు ఇదే ఎంత పెద్ద మందిరం అని అంటుంటారు. అట్లా చేసే సేవ సాప కింద నీరులాగా, ఎక్స్పోజింగ్ లేదు, హడావుడి లేదు, సైలెంట్గా పరిచర్య చేశా. బాగా నడుములు నొప్పులు పడుతున్నాయా?
పుట్టినా పర్వాలా, నేను వదిలిపెట్ట. ఈ పాయింట్ మీకు ఎక్కిన దాకా వదిలిపెట్టే ప్రసక్తే లేదు. పుడితే పుట్టనేయండి, ఇప్పుడే స్వస్థత ప్రార్థన చేసుకుందరు కానీ, మీరే చేసుకుందరు కానీ, కానీ ఇది మాత్రం బాగా మైండ్కి ఎక్కాల. ఇంతమంది ఉన్నారు, కనీసం వంద మంది హృదయాల్లో నిజంగా చైతన్యం కలిగితే, వంద మంది హృదయాల్లో చైతన్యం కలిగితే నా కష్టానికి న్యాయం జరిగిద్ది.